అరే వాహ్, సిరాజ్ వేసిన మాస్టర్ ప్లాన్ సూపర్బ్ గా వర్కౌట్ అయిందిగా బాస్. అవును boss, third test second day Siraj బాగానే బౌలింగ్ వేస్తున్నా వికెట్ దక్కకపోవడంతో వికెట్స్ పైన ఉన్న బెయిల్స్ ని ఇటువైపు ఉన్నది అటువైపు, అటువైపు ఉన్నది ఇటువైపు మార్చాడు. జనరల్ గా బౌలర్స్ ఇలాంటివి చేస్తూనే ఉంటారు. అయితే సిరాజ్ బెయిల్స్ ని చేంజ్ చేస్తున్నప్పుడు లబుషేన్ సిరాజ్ కి చాలా దగ్గరగా వెళ్ళి ఏదో అన్నాడు. బట్ సిరాజ్ మాత్రం అది పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. మామూలుగా అయితే మాటకి మాట సమాధానం ఇచ్చి పడేసేవాడు. కానీ లాస్ట్ మ్యాచ్ లో ఫైన్ పడింది కదా, అవసరమా మనకిది అనుకున్నట్లున్నాడు. అందుకే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అయితే సిరాజ్ అటు తిరిగాడో లేదో లబుషేన్ మళ్ళీ బెయిల్స్ ని యథాస్థానంలోకి మార్చేశాడు. కానీ ఈ ఇన్సిడెంట్ తో లబుషేన్ కాన్సన్ట్రేషన్ నిజంగానే దెబ్బతింది. సిరాజ్ ప్లాన్ 100% 100% వర్కౌట్ అయింది. కాకపోతే వికెట్ తనకి దక్కలేదు. కానీ నెక్స్ట్ ఓవర్ వేసిన మన తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్లో దూరంగా వెళుతున్న బంతిని వేటాడి లబుషేన్ కింగ్ కోహ్లీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ క్యాచ్ పట్టాక విరాట్ గ్రౌండ్లోని ఆసీస్ ఆడియన్స్ ని సైలెంట్ అంటూ చేసిన గెస్చర్ కూడా అద్దిరిపోయింది. ఏదేమైనా బ్యాటర్ ఏకాగ్రతను దెబ్బతీసి టీమిండియాకి వికెట్ అందించడంలో సిరాజ్ హస్తం కూడా ఉందని మీరు ఒప్పుకుంటారా బాస్? కమెంట్ చేయండి.